Welcome to my channel Tradition Way. ఇవాళ నేను స్నాక్స్ చేస్తున్నానండి. దీనికోసం బియ్యం పిండి ఫోర్ స్పూన్స్ అండ్ కొత్తిమీర. ఇప్పుడు చూడండి, ఇది నేను మినపప్పు బియ్యం కలిపి రుబ్బుకున్నటువంటి పిండి. దీంతో నేను స్నాక్స్ చేయబోతున్నానండి. ఏ విధంగా చేస్తానో చూడండి. పిండి ఏ విధంగా మనం కలుపుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి కలుపుకుంటున్నాను. ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నప్పుడే
స్నాక్స్ బాగా వస్తాయి. కొన్ని వాటర్ కలుపుతున్నాను చూడండి. ఇప్పుడు
కలిపి మళ్ళీ పిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుతున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత చూడండి, ఉండలు లేకుండా నీట్గా కలిపిన తర్వాత ఇందులో two tablespoons pink salt వేస్తున్నానండి. ఈ విధంగా పింక్ సాల్ట్ వేసినాక కలుపుతున్నాను.
ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసినాక ఇందులో పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా కలిసేటట్టుగా ఒకసారి కలుపుతున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి అట్లాంటివి ఏమీ కలపట్లేనండి, ఎందుకంటే ఇది కార్తీక మాసం కాబట్టి వద్దనుకొని కలపట్లేను. కానీ అవి కూడా వేసి కలిపి చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ వీటితోనే చేస్తున్నాను ఇప్పుడు నేను. ఉల్లిపాయలు ఎక్కువ వేసాను అందుకే. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ మంచిగా వేడి కావాలండి. వేడి అయ్యాకనే ఈ విధంగా వేస్తున్నాను. ఆయిల్ సరిగ్గా వేడి కాలేదనుకోండి స్నాక్స్ సరిగ్గా రావు, అంత టేస్ట్ కూడా ఉండవు. కాబట్టి మూకుడులో ఆయిల్ మంచిగా వేడయ్యాకనే first five minutes high flame మీద పెట్టుకోవాలండి.
అప్పుడే స్నాక్స్ చాలా బాగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా ఉంటుంది. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వాటిని ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
చూడండి స్నాక్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో.
ఈ విధంగా ఆయిల్ పోయేటట్టుగా సైడ్కు పట్టుకొని ఆయిల్ అంతా పోయేదాకా తీసి ఇంకొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయాలి. ఇప్పుడు స్పూన్తో వేస్తున్నానండి, ఎందుకంటే కొంతమందికి ఆయిల్ అంటే భయం ఉంటుంది డైరెక్ట్గా చేతితో వేయడానికి. అందుకని ఈ విధంగా స్పూన్తో కూడా వేయచ్చు.
ఈ విధంగా స్పూన్తో కూడా జాగ్రత్తగా వేయొచ్చండి. ఏ టెన్షన్ ఉండదు. స్పూన్తో వేస్తే కాలుతుందనే భయం అనేది ఏమి ఉండదు. ఈ విధంగా జాగ్రత్తగా వేసినాక హై ఫ్లేమ్ మీద ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత after five minutes medium flame మీద పెట్టుకుంటే సరిపోతుంది. బబుల్స్ చూడండి ఏ విధంగా వస్తున్నాయి, ఇలా రావాలి. వేసిన తర్వాత కాసేపు వరకు వాటిని కదిలించొద్దు. కదిలించకుంటే ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు గరిటెతో ఫ్లిప్ చేసి సరిపోతుంది. స్నాక్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలండి. ఇలా ఈ విధంగా తిప్పుకోవాలండి. గరిటెతో బాగా ఫ్రై అయ్యేంత వరకు వాటిని తిప్పుకోవాలి. మనకు ఆయిల్ థిన్ అవుతుంది. ఈ విధంగా అయినప్పుడు మనకు పునుగులు కరెక్ట్గా కుక్ అయినట్టు. సో నేను నెక్స్ట్ why third why వేస్తున్నాను చూడండి. స్పూన్తోనే వేస్తున్నాను. ఫస్ట్ టైం వేసేవాళ్ళు ఈ విధంగా ట్రై చేయొచ్చండి. మీరు కూడా ఈ
ఈవినింగ్స్లో స్నాక్స్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వర్షం పడుతున్నప్పుడు కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు కదండి తినడానికి.
చూడండి, ఈ విధంగా మనకు బబుల్స్ వస్తున్నాయి అంటే కుక్ అవుతున్నట్టు అర్థము. హై ఫ్లేమ్ మీద పెట్టాము ఇప్పుడు. సో ఈ విధంగా పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా స్లోగా తిప్పేసుకోవాలి. కొత్తగా పె పెళ్ళైన వాళ్ళు కానీ లేదా రూమ్లో ఉండి వంట చేసుకునేటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఓకేనా, ఈ విధంగా చేసుకోవచ్చండి. బయట దొరికేటువంటి ఫుడ్ చాలా అన్హెల్దీ. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే మీకు హెల్దీ అండ్ వెల్దీ కూడా ఉంటుంది. సో ఇంట్లోనే మ్యాక్సిమం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇంటి ఫుడ్ హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వస్తే కరెక్ట్గా కుక్ అయినట్టండి. ఈ విధంగా కరెక్ట్గా ఒక సైడ్ పట్టుకొని ఆయిల్ అంతా పోయేటట్టుగా తీసుకోవాలి. స్నాక్స్ని తీయగానే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఈ విధంగా టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్కి మరియు రిలేటివ్స్కి
షేర్ చేయండి.